ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. మన ఇంట్లో ఉన్నటువంటి సిరి సంపదలు నశించడానికి పదమూడు కారణాలు ఉన్నాయి. ఇప్పుడు చెప్పబోయేటువంటి పదమూడు తప్పులు గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్నటువంటి సిరి సంపదలు, ఐశ్వర్యము మొత్తము కూడా నశిస్తుంది అని సాక్షాత్తు మహాలక్ష్మీదేవియే నారద మహర్షికి చెప్పినది. ఇందులో కొన్ని తప్పులు మనం తెలియకుండా చేస్తూ ఉంటాము. ఈ చిన్న తప్పుల్ని సరిదిద్దుకున్నట్లయితే తప్పకుండా మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. లక్ష్మీదేవి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఆ పదమూడు తప్పులు ఏవో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకసారి బ్రహ్మమానస పుత్రుడైనటువంటి నారద మహర్షి మహతి అనేటువంటి తన వీణను మీటుకుంటూ నారాయణ నామ జపం చేసుకుంటూ వైకుంఠానికి వస్తాడన్నమాట. వైకుంఠంలో క్షీరసాగరంలో బంగారు తామర పుష్పాల మధ్యలో రత్నాల మంటపంలో ఆదిశేషుడు అనే సర్పం పైన శంకు చక్ర గదా పద్మహస్తాలతో శ్రీమన్నారాయణుడు యోగ నిద్రలో ఉంటాడు. అప్పుడు మహావిష్ణువు పాదాల దగ్గర వరమహాలక్ష్మీదేవి స్వామికి పాదసేవ చేస్తూ కూర్చొని ఉంటుంది. నారద మహర్షి వచ్చి లక్ష్మీనారాయణులకు ప్రణామములు అన్నాడు. అప్పుడు వెంటనే మహాలక్ష్మీదేవి చిరునవ్వు నవ్వి, ఆయుష్మాన్ భవ, రా నారద కూర్చో. ఏం నారద అలా ఉన్నావు అంటే, అమ్మా నిన్నొక ప్రశ్న అడగడానికి భూలోకం నుండి నేను ఇక్కడికి వచ్చాను. ఏమిటా ప్రశ్న నారద అనగానే నారద మహర్షి అడుగుతాడు, అమ్మా లక్ష్మీదేవి, భూలోకంలో చాలామంది అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో సకల సంపదలతో సంతోషంగా ఉన్నారు. మరికొందరు ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు, ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ఆర్థిక సమస్యలతో అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కొంతమంది మాత్రమే నీ కటాక్షము చేత సంతోషంగా ఉన్నారు. కొంతమంది లక్ష్మీ కటాక్షము లేక కష్టాలు ఎందుకు పడుతూ ఉన్నారమ్మా, దయచేసి చెప్పు తల్లి అంటే అప్పుడు మహాలక్ష్మీదేవి చెబుతుందన్నమాట నారద మహర్షి, మానవులు అష్టకష్టాలు దరిద్ర బాధలు అనుభవించడానికి పూర్వజన్మ కర్మ ఫలితం ఒక ఎత్తు అయితే, జన్మంలో వాళ్ళు చేసేటువంటి కొన్ని తప్పుల చేత వాళ్ళ ఇంట్లోకి నేను ప్రవేశించను. ఒకవేళ వాళ్ళ ఇంట్లో ఉన్నా కూడా నేను అక్కడి నుండి వెళ్ళిపోతాను. ఆ తప్పులు ఏవో ఇప్పుడు నీకు చెప్తాను, నీవు వెళ్ళి భూలోకమంతా ప్రచారం చేయి. ఇటువంటి తప్పులను ఎవరూ చేయకుండా ఉంటే వాళ్లకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందని నువ్వు వెళ్ళి భూలోకంలో ప్రచారం చేయ నారదా అని సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారే నారద మహర్షికి చెప్తుందన్నమాట.
ఆ తప్పుల్లో మొదటి తప్పు ఏదంటే పసుపు కుంకుమలు రాసినటువంటి గడపను కాలితో తొక్కడము, చెప్పులు వేసుకొని తొక్కడం ద్వారా సిరి సంపదలు నశిస్తాయి. అంటే ఇంటికి సింహద్వారం ఉంటుంది కదా, మెయిన్ డోర్. ఆ సింహద్వారానికి మనం చక్కగా పసుపు కుంకుమలు రాసి బొట్లు పెట్టి పూలు పెట్టి చక్కగా దీపాలు వెలిగించి లక్ష్మీదేవి స్వరూపంగా కొలుస్తాం. ఆ గడపను ఎప్పుడూ కూడా మనము కాలితో తొక్కకూడదు, గడప మీద నిల్చుకోకూడదు, గడపను దాటుకొని వెళ్ళాలి. చెప్పు కాళ్లతో షూ కాళ్లతో మనము ఆ గడపను తొక్కినట్లయితే ఇంట్లో ఉన్నటువంటి సంపదలు నశిస్తాయని సాక్షాత్తు లక్ష్మీదేవియే నారద మహర్షికి చెప్పింది. ఇక రెండవ తప్పు ఏదంటే ధన భాండాగారంలో మలినమైన వస్త్రాలు వేయడం. అంటే బీరువా ఉంటుంది కదా, బీరువాలో మనం చక్కగా బంగారు, డబ్బులు, విలువైనటువంటి వస్తువుల్ని దాచుకుంటాం. ఆ బీరువాలో మాసినటువంటి వస్త్రాలను పెట్టకూడదు. కొంతమంది పట్టు చీరను కట్టుకొని ఫంక్షన్కి వెళ్తారు. పట్టు చీర కదా, నీళ్లలో ఉదకలేము, డ్రై వాష్ చేయాలని ఆ చీరను చెమట కంపు కడుతూ ఉంటే దాన్ని అలాగే మడిచిపెట్టి ఆ డబ్బులు బంగారు ఉన్నటువంటి బీరువాలో దాచిపెట్టేస్తారు. ఆ కంపు బీరువా అంతా కూడా కొడుతూ ఉంటుంది. అటువంటి చోట లక్ష్మీదేవి ఉండదు, సంపదలు నశిస్తాయి. కాబట్టి మనం ధరించి విప్పినటువంటి బట్ట, మాసిపోయినటువంటి వస్త్రాలను బీరువాలో పెట్టకూడదు. ముఖ్యంగా బీరువాకి పొరకను తగిలించకూడదు. చాలామంది చెత్త ఊడ్చేటప్పుడు బీరువాకి పొరక తగిలే విధంగా ఊడుస్తూ ఉంటారు. బీరువాలో ఏదైనా బూజు ఉంటే కూడా కొంతమంది చీపురుతో దులుపుతూ ఉంటారు. అలా చేయకూడదు. అది లక్ష్మీ స్థానాల్లో ఒకటి. కాబట్టి బీరువాను మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. కుదిరితే చక్కగా బీరువాకి గంధము కుంకుమ బొట్లు పెట్టి సుగంధ ద్రవ్యాలు వెదజల్లే విధంగా ఆ బీరువాను మనం చూసుకోవాలి. ఇక మూడవ తప్పు, దంతధావనం చేయకుండా ముఖం కడుక్కుండా భుజించేటువంటి వాళ్ళింట్లో కూడా సిరి సంపదలు నశిస్తాయి. ఉదయం లేచిన తక్షణమే మనం స్నానపు గదిలోకి వెళ్ళి చక్కగా దంతధావనం అంటే పళ్ళు తోముకోవాలి, ముఖం కడుక్కోవాలి. కొంతమంది పళ్ళు తోమకుండా ముఖం కడుక్కుండా వెళ్ళి వంటింట్లో ఇడ్లీనో ఏదో టిఫిన్ వేసుకొని తినేస్తూ ఉంటారు. అలా కూడా తినేటువంటి వాళ్ళు ఉన్నారా గురువు గారు అంటే కొంతమంది మహాత్ములు ఉన్నారండి. అటువంటి వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి నిలవదు, సంపదలు అనేవి నశిస్తాయి. మీరు కావాలంటే ఒక ఆరు నెలలు ఇలా చేసి చూడండి, ఆ తర్వాత సంపదలు ఉంటాయో లేదో మీకే తెలుస్తుంది. ఇక నాలుగవ తప్పు, సూర్యోదయం వేళలో అంటే సూర్యుడు ఉదయించేటప్పుడు, సూర్యాస్తమానం అంటే సూర్యుడు అస్తమించేటప్పుడు నిద్రించకూడదు, శృంగారం చేయకూడదు. సూర్యుడు ఉదయించే సమయంలో ఇంటిల్లిపాది నిద్రిస్తూ ఉంటే ఆ ఇంట్లో సిరి సంపదలు ఉండవు. సూర్యుడు ఉదయించే సమయానికి అందరూ లేచి చక్కగా కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసుకొని ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళాలి. బారెడు పొద్దెక్కే వరకు నిద్రిస్తే ఆ ఇంట్లో సిరి సంపదలు ఉండవు. రాత్రి ఉద్యోగం చేసేటువంటి వాళ్ళకైతే మినహాయింపు ఉంది, కానీ రాత్రంతా పడుకొని ఉన్నటువంటి వాళ్ళు బారెడు పొద్దెక్కే వరకు నిద్రించకూడదు. అదేవిధంగా సూర్యుడు ఉదయించే సమయంలో భార్యాభర్తల కలయిక అనేది నిషిద్ధము. సూర్యుడు అస్తమించే సమయంలో సంధ్యావందనం చేయాలి, నిత్య పూజను చేసుకోవాలి.
ఆ సూర్యుడు అస్తమించే సమయంలో నిద్రించడము, భార్యాభర్తలు కలవడము చేసినట్లయితే లక్ష్మీదేవి ఆ ఇంట్లో కాలు పెట్టదు, సిరి సంపదలు నశిస్తాయని సాక్షాత్తు అమ్మవారే నారద మహర్షికి చెప్పింది. ఇక ఐదవ తప్పు, కుశ్చితమైన మలినమైన వస్త్రాల్ని ధరిస్తే సిరి సంపదలు నశిస్తాయి. కుశ్చితము అంటే చిరిగిపోయినటువంటి వస్త్రాలు. కొంతమంది బట్టలంతా చినిగిపోయి ఉన్నా కూడా వాటినే ధరిస్తూ ఉంటారు. అలా ధరించకూడదు. బట్టలు చినిగిపోయినట్లయితే చక్కగా సూది దారం పెట్టుకొని కుట్టుకొని ధరించవచ్చు, కానీ చినిగిపోయినటువంటి వస్త్రాల్ని ధరించకూడదు. అదేవిధంగా మలినమైన వస్త్రాలు, మాసిపోయినటువంటి వస్త్రాలు, చెమట కంపు కొడుతున్నటువంటి వస్త్రాల్ని ధరిస్తే కూడా సిరి సంపదలు నశిస్తాయి. చక్కగా ఉతికి ఆరవేసిన బట్టల్ని ధరించాలి. కొంతమంది బట్టలు విప్పేస్తారు, అవి బాగా కంపు కొడుతూ ఉంటాయి, మాసిపోయి ఉంటాయి. మరుసటి రోజు అవే బట్టల్ని వేసుకొని ఆఫీసులకు వెళుతూ ఉంటారు. అటువంటి వాళ్ళ దగ్గర ఐశ్వర్యం ఉండదు. ఇది నేను చెప్తున్నటువంటి మాట కాదు సుమి, సాక్షాత్తు లక్ష్మీదేవియే నారద మహర్షితో చెప్తున్నటువంటి మాట. ఇక ఆరవ తప్పు, గృహిణి అంటే సువాసిని బొట్టు లేకుండా గాజులు వేయకుండా ఇంటి నుండి బయటికి వెళ్ళినా ఇంట్లో తిరిగినా కూడా సిరి సంపదలు నశిస్తాయి. వెంటనే మనకు ఒక అనుమానం వచ్చేస్తుంది, బయట దేశాల్లో అమెరికాల్లో వాళ్ళు బొట్టే పెట్టుకోరు, గాజులు కూడా వేసుకోరు, అయినా వాళ్ళ దగ్గర ఐశ్వర్యం బాగా ఉంది కదా గురువు గారు అంటే వాళ్ళ సాంప్రదాయం వేరు, మన సాంప్రదాయం వేరు. వాళ్ళ కట్టుబొట్టు వేరు, మన కట్టుబొట్టు వేరు. వాళ్ళు కేకు మీద దీపం వెలిగించి ఆ దీపాన్ని ఉఫ్ఫని ఊబేసి హ్యాపీ బర్త్డే టు you అని ఒకరి ముఖానికి ఒకరు పూసుకుంటారు, దీపాన్ని ఆర్పేస్తారు. వాళ్ళు దీపాలు ఆర్పుతున్నారని మనం దీపం ఆర్పగలమా? మనము సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ శుభం కురుత్వం కళ్యాణి ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపర్జ్యోతి నమస్తుతే అని దీపాన్ని పూజించే సాంప్రదాయం మనది. దీపాలు ఆర్పివేసే సాంప్రదాయం వాళ్ళది. నామకరణం చేసేటప్పుడు చక్కగా బియ్యంలో పేరు రాసేటువంటి సాంప్రదాయం మనది. కేకు మీద పేరు రాసి ఆ పేరుని కత్తితో కోసేటువంటి సాంప్రదాయం వాళ్ళది. మన సాంప్రదాయాన్ని ఎవరైతే గౌరవిస్తూ ఉన్నారో, సనాతన ధర్మాన్ని ఎవరైతే పాటిస్తూ ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈ విషయాలు అనేవి చెబుతూ ఉన్నాను. నమ్మకం లేనటువంటి వాళ్ళు ఈ వీడియోని ఇంతటితో ఆపేసి వేరే వీడియో చూసుకోవచ్చు. కాబట్టి నాకు తెలిసినటువంటి మంచి విషయాల్ని మీతో పంచుకోవడం నా ధర్మం. వినకుండా మూర్ఖంగా వాదిస్తే అది వాళ్ళ కర్మం, మనమేమీ చేయలేం కదా. ఇక ఆ తరువాత పర్వదినాలలో ఉగాది, సంక్రాంతి, దీపావళి ఇటువంటి పండుగల రోజు ఇంటికి తోరణం కట్టకపోతే లక్ష్మీ కటాక్షం నశిస్తుంది. ఇక ఆ తరువాత కాలికి వేసుకునేటువంటి చెప్పులు, షూలు ఇటువంటివి ఇంట్లో పెట్టుకున్నా, ఇంటి గుమ్మానికి ఎదురుగా పెట్టినా అదేవిధంగా చిక్కు తీసినటువంటి వెంట్రుకలను ఇంట్లో పోగు చేసి పెట్టుకున్న సిరి సంపదలు నశిస్తాయి. చిక్కు తీసినటువంటి వెంట్రుకలను ఎప్పటికప్పుడు కవర్లో పెట్టేసి ఇంటికి దూరంగా ఎక్కడైనా ఒక చోట పెట్టాలి. ముఖ్యంగా చెప్పులు గడపకు ఎదురుగా తులసి చెట్టు దగ్గర ఉంచకూడదు. ఎక్కడైనా ఒక బాక్స్ చేయించుకొని ఆ బాక్స్లో ఉంచుకోవాలి. అంతేగాని ఇంటి ముందర చెప్పుల్ని విడిచకూడదు. చెత్తను కుప్పలు కుప్పలుగా ఇంటి దగ్గర ఉంచడం అంత మంచిది కాదు. ఇటువంటి పనులు చేస్తే కూడా సిరి సంపదలు నశిస్తాయి. ఇక ఆ తరువాత తడి కాళ్లతో ఇల్లంతా తిరగకూడదు. కొంతమంది కాళ్ళు కడుక్కున్న తర్వాత ఆ కాళ్ళను తుడుచుకోకుండా తేమ కాళ్లతో ఇంట్లో తిరుగుతూ ఉంటారు. అలా తిరిగిన, మంచం మీద కూర్చొని భుజించిన, కొంతమంది మంచం మీద కూర్చొని ఫోన్ చూస్తూ తింటూ ఉంటారు. అలా తిన్నా కూడా సిరి సంపదలు నశిస్తాయి. మంచం మీద కూర్చొని భోజనం తినకూడదు, డైనింగ్ టేబుల్ మీద తినాలి. లేకపోతే ఒక పీట వేసుకొని పీట మీద కూర్చొని, చాప మీద కూర్చొని తినవచ్చు. అంతేగాని శయనించేటువంటి మంచం మీద భోజనం తినకూడదు. ఇక ఆ తర్వాత గురువులను పెద్దలను దూషించిన, ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలను అస్తమానం కొడుతూ ఉన్నా కూడా ఇంట్లో ఉన్నటువంటి సిరి సంపదలు నశిస్తాయి. కొంతమంది చూడండి, చాగంటి గారా ఆయనకేం తెలియదండి, గరికపాటి గారా ఆయనకేం తెలుసు, రామాయణమా రామాయణం రంకు పురాణం, భారతమా భారతమంతా బొంకు పురాణం అని పురాణాల్ని గురువుల్ని తిట్టడము, ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్లను విపరీతంగా కొట్టడము, టార్చర్ పెట్టడము, వాళ్ళను ఏడిపించడము, ఇటువంటి పనులు చేస్తూ ఉంటే కూడా ఇంట్లో సిరి సంపదలు నశిస్తాయి. ఇది కూడా లక్ష్మీదేవి సాక్షాత్తు నారద మహర్షికే చెప్పింది. ఇక చిట్ట చివరిగా మహాలక్ష్మీదేవిని అవమానించిన, కించపరిచి మాట్లాడినా ఆ ఇంట్లో సిరి సంపదలు నశిస్తాయి. కొంతమంది చూడండి, పిల్లలకు డబ్బులు ఇచ్చేస్తారు. ఒక ఫైవ్ రూపీస్ కాయిన్ కావచ్చు, టూ రూపీస్ కాయిన్ కావచ్చు. ఆ పిల్లలు ఆ డబ్బుల్ని పైకి విసిరివేయడము, ఇంట్లో నుండి బయటకు విసిరివేయడము, దానితో ఆడుకోవడము, దాన్ని నోట్లో పెట్టుకోవడము, కింద వేసి తొక్కడము అలా చేస్తూ ఉంటారు. అది లక్ష్మీదేవిని అగౌరవపరిచినట్లే. ఇంకొంతమంది ఇంట్లో కూర్చొని డబ్బా డబ్బు కుక్కు కూడా సంపాదిస్తుందిరా, డబ్బుకు నేను విలువివ్వను, నేను స్నేహానికే విలువిస్తాను, నేను బంధువులకే విలువిస్తాను, డబ్బు ఏ మహారా కుక్క కూడా సంపాదిస్తుంది అని కేవలంగా మాట్లాడుతూ ఉంటారు. ఇలా అహంకారంగా మాట్లాడినట్లయితే లక్ష్మీదేవి మనసు నొచ్చుకుంటుందన్నమాట. లక్ష్మీదేవి అవునా నాయనా, నాకు విలువివ్వవా, నువ్వు స్నేహితులకు బంధువులకే విలువిస్తావా, అయితే నాకు విలువివ్వని చోట నేనెందుకు ఉండాలి అని లక్ష్మీదేవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సిరి సంపదలు నశిస్తాయి. కాబట్టి ఈ పదమూడు తప్పుల్ని చేయకుండా మనం సరిదిద్దుకున్నట్లయితే మన ఇంట్లో సిరి సంపదలు అష్టైశ్వర్యాలు స్థిరంగా ఉంటాయి అని లక్ష్మీదేవి నారద మహర్షికి చెప్పినది. కాబట్టి ఈ విషయాల్ని బాగా గుర్తుపెట్టుకొని మనం జాగ్రత్తగా మసులుకున్నట్లయితే మనందరి కుటుంబాలు సంతోషంగా ఉంటాయి. కాబట్టి మీ అందరికీ అర్థమైందని అనుకుంటూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.